ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన కుమారుడు లోకేష్పై తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె BRS MLC Kavitha interesting comments చేశారు. ఓ ఇంటర్వ్యూలో భాగంగా కవిత అనేక ఆశ్చర్యకరమైన విషయాలను పంచుకున్నారు. బీఆర్ఎస్ పార్టీకి రాజకీయ ప్రత్యర్థులైన కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ, కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, దివంగత బీజేపీ నేత సుష్మా స్వరాజ్ గురించి కవిత ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అలాగే ఏపీ డిప్యూటీ సీఎం పవన్పై ఆమె విమర్శలు చేయడం చర్చనీయాంశం అవుతుంది. బీఆర్ఎస్ బాస్ కేసీఆర్ సందర్భం సమయం దొరికితే చంద్రబాబుపై విమర్శలు ఎక్కుపెడుతూనే ఉంటారు. తన రాజకీయం సాఫీగా సాగాలంటే చంద్రబాబును టార్గెట్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని తెలంగాణ భావోద్వేగాన్ని వాడుకోవాలనేది కేసీఆర్ వ్యూహం. ఆయన రాజకీయ వారసుడైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా చంద్రబాబుపై ఒంటికాలుతో లేస్తుంటారు. అయితే ఎమ్మెల్సీ కవిత మాత్రం దీనికి భిన్న వైఖరి ప్రదర్శిస్తూ ఈసారి చంద్రబాబును పొగడ్తలతో ముంచెత్తారు. ఏపీ సీఎం చంద్రబాబు సిన్సియర్ అని, ఆయన ధైర్యంగా ఉంటూ ఎన్నో సవాళ్లను స్వీకరిస్తుంటారని చెప్పారు. అదేవిధంగా మంత్రి లోకేష్ చూపే ఆప్యాయత అద్భుతమంటూ కొనియాడారు. ఆయన మెచ్యూర్డ్ లీడర్ అంటూ ప్రశంసించారు. ఇక బీజేపీలో దివంగత మహిళా నేత సుష్మా స్వరాజ్ అంటే తనకు ఎంతో ఇష్టమని చెప్పారు కవిత. ఇలా తమ పార్టీ రాజకీయ ప్రత్యర్థులపై పొగడ్తలు కురిపించిన కవిత తన అన్న కేటీఆర్తో సత్సంబంధాలు కొనసాగించే ఏపీ డిప్యూటీ సీఎం పవన్పై మాత్రం విమర్శలు గుప్పించారు. పవన్ డిప్యూటీ సీఎం కావడం కేవలం అదృష్టం వలన జరిగిందని, తాను ఆయనను సీరియస్గా తీసుకోవడం లేదని వ్యాఖ్యానించారు. ఒకప్పుడు స్వయం ప్రకటిత చేగువేరా ఆదర్శవాదిగా చెప్పుకున్న పవన్ ఇప్పుడు ఒక తీవ్ర మితవాద రాజకీయ నాయకుడిగా మారిపోయారంటూ కవిత ఆరోపించారు. పవన్పై తనకు ఏమాత్రం గౌరవం లేదని కవిత స్పష్టం చేశారు. దీంతో ఇప్పటికే పీకల్లోతు కష్టాల్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఇవన్నీ అవసరమా కవిత అని కొందరు అంటున్నారు.